సాయంకాల సమయములు దీపారాధనలో అచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది सायंकाला समयमुलो संध्यादीपाराधनलो वच्चुनु तल्ली महालक्ष्मी वच्चुनु तल्ली वरलक्ष्मी धनमूलनिच्छुनु धनलक्ष्मी धान्यमूलिच्छुनु धान्यलक्ष्मी वरमूलनिच्छुनु वरलक्ष्मी సంతానమిచ్చును సంతాన లక్ష్మి అందరూ చేరి రారండి రకరకాల పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటము చూడండి ముత్యాలహారము చూడండి నాగాభరణము చూడండి మంగళ రూపము కనరండి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో Vachunu you mahalakshmi Vachunu you Varalakshmi